ఏ వస్తువు చేతను తానావిర్భవముందు దేహమను తరువరయన్ ఆ వస్తువెదానికి విత్తై వెలయును దాన్నే సాక్షి ద్రష్టాని కనుమి. ఎరుక ఇదే స్పష్టము వినుమి. భావించి చూడు మీ బట్ట బయలను భూమి యావిత్తు చెట్టున్న ధరయద విత్తునే ద్రష్టాని కనుమి. ఎరుక ఇదే స్పష్టము వినుమి.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానందరాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ తరువులలో పరిపూర్ణ బోధయందు 11వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎలాంటి దేహాకారములు కానటువంటిది, అహంరహితమైనటువంటిది, సమస్త జనులు కూడా దాసోహము దాసుడను అన్నప్పటికీ కూడా, అదే విధముగా ఆ బ్రహ్మమే నేను అన్నప్పటికీ మోహము చెందనటువంటి బయలు ఏదైతే ఉన్నదో దానిని మొట్టమొదట ఎరగాలని, ఎరిగిన ఎరుకను తుదకు లేకుండా అవుతుందని, ఇంకా ఈ కోహం అని కానీ కష్టం అని కానీ ఇలా కోతలు కూసేటువంటి ఈ దేహి దేహములను తెలియనటువంటిది బయలు, దానిని ఎరగాలని తెలియజేసినటువంటి గురుదేవులు తదుపరి ఈ కందార్థంలో నాయన శిష్య, ఏ వస్తువు చేతను దానావిర్భవముందు దేహమను తరువరయన్, ఆ వస్తువే దానికి విత్తై వెలయును, దాన్నే సాక్షి ద్రష్టాన్ని కనుమీ, ఎరుక ఇదే స్పష్టము వినుమీ. శిష్య, ఈ సర్వసాక్షి అయినటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో, ఈ నీలతోయద మధ్యమున ఆపో జ్యోతిగా ఏదైతే ఉన్నదో, ఈ ద్రష్ట ఏదైతే ఉన్నదో, చూపు ఏదైతే ఉన్నదో, ఈ ఎరుక అదే నాయన. స్పష్టంగా చెప్తున్నాను నాయన, ఎరుక ఇదే స్పష్టము నాయన. ఇది మద్గురుదేవుని కరుణతో అంది పొందినటువంటి మాటలను నీకు ఎరిగిస్తున్నాను శిష్య, విను నాయన. ఏ వస్తువు చేత దాని ఆవిర్భావముందు, ఏ వస్తువు చేత తాను జన్మిస్తుంది, ఆవిర్భావం చెందుతుంది? ఏ వస్తువు చేత కలుగుతుంది? ఏ వస్తువు చేతనైతే ఆవిర్భావము పొందుతుందో దేహమును తరువరయన్. ఈ దేహము అనబడేటువంటి ఈ వృక్షం, ఈ అశ్వత్థ వృక్షము ఏదైతే ఉన్నదో ఇది, ఈ తరువు ఏ వస్తువు చేత ఉద్భవిస్తూ ఉన్నది? ఇది దీనికి కారణమైనటువంటిది ఇది. అరయన్ విచారించగా ఆ వస్తువే దానికి విత్తై వెలయును. ఏ వస్తువు చేతైతే ఇది ఆవిర్భావం చెందుతూ ఉన్నదో ఆ వస్తువే ఈ దేహమునకు విత్తు అవుతున్నది. దేనికి? ఈ దేహమనే తరువుకు ఆ దేహమనే వస్తువే విత్తనమవుతున్నది. ఈ విత్తనము చెట్టు ఒకదానిని విడిచి ఒకటి లేదు శిష్య. విత్తనం ఉంటే చెట్టు ఉన్నది, చెట్టు ఉంటే విత్తనం ఉన్నది. వెలయును, ఆ విధంగా వెలుస్తూ ఉన్నది. దాన్ని ఏమంటున్నాను నేను? సాక్షి, అదే సర్వసాక్షి, అదే మూలము లేని గుర్తిరిగే శరీరం శిష్య, అదే ద్రష్ట, అదే చూపు, అదే ఎరుక. ఎరుక ఇదే నాయన, ఎరుక ఇంకేదో కాదు శిష్య. ఏ వస్తువు చేతైతే తాను ఆవిర్భావము చెందుతూ ఉన్నదో, ఈ దేహం అనేటువంటి తరువు ఏదైతే ఉన్నదో, ఈ వృక్షం ఏదైతే ఉన్నదో ఆ వస్తువే దానికి విత్తనం శిష్య. ఈ విత్తు చెట్టు ఒకదానిని విడిచి ఒకటి లేవు నాయన. చెట్టు లేకపోతే విత్తనము లేదు, విత్తనము లేకపోతే చెట్టు లేదు శిష్య. భావించి చూడు మీ బట్ట బయలను భూమి, యా విత్తు చెట్టున్నా దరయాదు విత్తునే ద్రష్టాని కనుమి. విత్తనమే నాయన ఈ ద్రష్ట, ద్రష్టే విత్తనము, ఈ సాక్షే విత్తనము శిష్య. భావించి చూడు నాయన, నేను ఒక భావన నీకు తెలియజేస్తాను శిష్య. ఈ భూమి అనబడేటువంటిది బట్టబయలుగా భావించు శిష్య. భూమి దేనికి ఆధారం? చెట్టు ఉండేందుకు భూమే కదా కారణం. కానీ బట్టబయలైనటువంటి భూమిగా భావించు దేనిని? బట్టబయలును. అయితే ఆ విత్తనము మొలకెత్తినటువంటి విషయము కానీ చెట్టు ఉండేటువంటి విషయం కానీ ఎరుగుతుందా? అరయాదు, దానికి తెలియదు, అది ఎరుగదు. ఎరిగే లక్షణము పరిపూర్ణమునకు లేదు. ఎలా అయితే తనలో మొలకెత్తినటువంటి విత్తనమును కానీ అదే విధముగా పెరిగినటువంటి అంకురము దాల్చి మానైనటువంటి వృక్షాన్ని గురించి కానీ భూమికి తెలియనట్లుగా పరిపూర్ణమునకు ఏదీ తెలియదు. ఆ విత్తనము ఏదైతే ఉన్నదో అదే ద్రష్టని కనుము. ఆ విత్తనమే ద్రష్ట శిష్య, అదే సర్వసాక్షి నాయన. ఎరుక ఇదే శిష్య. మనకు కావలసినది ఏమిటి? అది మొలకెత్తకుండా ఉండాలంటే ఏం కావాలి? ఆ ద్రష్ట అనబడేటువంటిది, ఆ సర్వసాక్షి అనేది లేకుండా పోవాలి. అంటే ఎరుక అనబడేటువంటిది కూకుటి వేరుతో పెకలించినట్లయితే ఇది మరలా మొలక ఎత్తదు నాయన. విత్తనం అంకురాన్ని పేలపు గింజవలే చేయాలి. వేయించిన పిమ్మటది మొలకెత్తుతుందా? కారణమంతా విత్తనముదే శిష్య, ఈ సర్వసాక్షిదే నాయన కారణం. మూలము లేని గుర్తెరిగే శరీరమైనటువంటిదే ఇది. దానిని మొదలంటా తుదముట్టించగలగాలి. అలాంటి నేర్పరి అయినటువంటి సమర్థుడైనటువంటి నిజగురుదరి చేరి ద్వాదశ వర్షములు సేవ చేసి పొందవలసినటువంటి గురుకీలు శిష్య ఇది. పరిపూర్ణము ఏ విధముగా ఈ సాక్షిని కానీ ద్రష్టని కానీ ఎరుకని కానీ ఎరుగదో తద్విధానంగానే ఈ బట్టబయలు అని నీవు భావించు. దేనిని? భూమిని. ఆ భూమి ఏ విధముగా విత్తనము యొక్క విషయము చెట్టు యొక్క విషయము తెలియదో తద్విధానంగానే పరిపూర్ణము ఏమీ కానిదని, ఏమీ లేనిదని మనకు 145వ కందార్థం ద్వారా చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.